మావోయిస్టులకు మరోసారి భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ దంతెవాడ జిల్లా సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్లో 22 మంది మావోయిస్టులు మృతి చెందారు. బీజాపూర్ దంతెవాడ జిల్లా సరిహద్దులోని గంగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్కు జాయింట్ టీం బయలుదేరింది. ఆపరేషన్ సమయంలో భద్రతా బలగాలకు మావోయిస్టులు ఎదురుపడ్డారు. దీంతో ఉదయం 7 గంటల నుంచి మావోయిస్టులు భద్రతా దళాల మధ్య నిరంతర కాల్పులు జరిగాయి. ఈ కాల్పులో 22 మంది మావోయిస్టులు మరణించగా ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు లభ్యమయ్యాయి.
20 मार्च को बस्तर संभाग के अंतर्गत अलग अलग क्षेत्र में अभियान संचालित की जा रहे थे। इस सिलसिला में जिला बीजापुर, सुकमा और दंतेवाड़ा का सीमावर्ती इलाका में पश्चिम बस्तर डिवीजन माओवादी कैडर के विरुद्ध में एक अभियान संचालित की जा रही थी। इसमें प्रातः 7 बजे से लगातार अनेक बार माओवादियों और सुरक्षा बल के बीच में मुठभेड़ हुई। मुठभेड़ के पश्चात अब तक 18 माओवादियों का डेड बॉडी रिकवर किए गए थे और काफ़ी बड़ी मात्रा में AK-47 INSAS SLR इस प्रकार का ऑटोमेटिक सेमी ऑटोमेटिक वेपन भी बरामद किए गए थे। दुर्भाग्यवश इस मुठभेड़ में हमारे एक DRG जवान बहादुरी से माओवादी से लड़ते दौरान उन्हें गोली लग गई थी, उनका उसी घटना।
ఎన్కౌంటర్ స్థలం నుంచి భారీ మొత్తంలో ఆటోమేటిక్ ఆయుధాలు, మందుగుండ సామాగ్రితో పాటు 18 మంది నక్సలైట్ల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే బీజాపూర్ డిఆర్జీకి చెందిన ఒక సైనికుడు ఎన్కౌంటర్లో వీరమరణం పొందాడు. ఘటనా స్థలంలో ఎన్కౌంటర్ సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి.
आज दो नक्सली मुठभेड़ में एक जगह 18 नक्सलियों का डेड बॉडी मिला है और एक जगह 4, और इस तरह से कुल आज 22 नक्सलियों का डेड बॉडी मिला है। तो हम अपने सुरक्षा बल के जवानों के साहस को नमन करते हैं। लगातार बहुत मजबूती के साथ वो लोग लड़ाई लड़ रहे हैं।
एक जवान भी शहीद हुआ है सर, जवान भी शहीद हुए हैं।
जी,
बस्तर की खूबसूरती अब लोग देख पाएंगे।
बिल्कुल, अब ज़्यादा समय नहीं लगने वाला है और हमारे माननीय गृह मंत्री जी का भी संकल्प है कि 31 मार्च 2026 तक पूरे देश से नक्सलवाद को समाप्त करना है। हाँ।
వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ తగులుతుంది. ఆపరేషన్ కాగర్ పేరుతో మావోయిస్ట్ పార్టీని పూర్తిగా నిర్మూలించేందుకు చేపట్టిన ఆపరేషన్ దూకుడుగా కొనసాగుతుంది. అందులో భాగంగానే బీజాపూర్లో అతి భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇప్పటి వరకు 26 మంది మావోలు హతమవగా ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఘటనా స్థలం చుట్టూ సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ముఖ్యంగా మావోయిస్ట్ కంచుకోటగా ఉన్న బస్తర్ ప్రాంతమే టార్గెట్ గా ఆపరేషన్ కొనసాగుతుంది. అటు తెలంగాణలో కూడా భారీ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఛత్తీస్గఢ్లో భారీగా అణచివేత ఉండడంతో తెలంగాణలో మావోయిస్టులు ప్రవేశించకుండా గ్రౌండ్స్ బలగాలు కుంబింగ్ చేస్తున్నారు.
सीमावर्ती क्षेत्र में आज सुबह से मुठभेड़ जारी था, जिसमें DRG Bijapur, DRG Dantewada, STF और कोबरा की संयुक्त टीमें ऑपरेशन पर निकली थी, जिस पर से सुबह 7 बजे से लगातार मुठभेड़ जारी था। इस मुठभेड़ के बाद अभी तक 18 माओवादियों के शव बरामद हुए हैं। इसके साथ में ही ऑटोमेटिक्स और सेमी ऑटोमेटिक हथियार के अलावा कई प्रकार के अन्य हथियार भी बरामद हुए हैं। मुठभेड़ के दौरान DRG Bijapur का एक जवान शहीद भी हो गया है। अभी लगातार मुठभेड़ जारी है और
మావోయిస్టులకు మరోసారి భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ దంతెవాడ జిల్లా సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్లో 26 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్.
వరలక్ష్మి, మనం చూడొచ్చు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్, దంతెవాడ ఈ రెండు జిల్లాల సరిహద్దు అడవి ప్రాంతంలో గంగలూరు అడవి ప్రాంతంలో ఉదయం నుంచి కూడా భారీ ఎన్కౌంటర్ కొనసాగుతుంది. దాదాపుగా ఈ ఎన్కౌంటర్ లో ఇప్పటి వరకు కూడా 26 మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా పోలీసులు అయితే ధృవీకరించారు. పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకు సంబంధించిన డెడ్ బాడీలను కూడా స్వాధీనం చేసుకుంటున్నారు భద్రతా బలగాలు. దీంట్లో ఒక జవాన్ కూడా చనిపోయినట్టుగా పోలీసులు అయితే నిర్ధారణ చేశారు. అయితే పూర్తిగా కూడా మావోయిస్టులు కీలక నేతలు ఈ ప్రాంతంలో ఉన్నట్టుగా పోలీసులకైతే పక్క సమాచారం అందిన పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఉదయం నుంచి కూడా పూర్తి స్థాయిలో సెర్చింగ్ ఆపరేషన్ అయితే అక్కడ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ ఎన్కౌంటర్ లో దాదాపుగా 26 మంది చనిపోయినట్టుగా పోలీసులు ఇప్పటికే నిర్ధారణ చేశారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. అయితే ఘటనా స్థలం ఏదైతే ఎన్కౌంటర్ జరిగిందో ఆ ఘటనా స్థలంలో భారీ ఎత్తున కూడా తుపాకులు స్వాధీనం చేసుకున్నారు. ఇన్సాస్ తో పాటు AK-47, SLRలు, అదేవిధంగా 303 తో పాటు 12 బోర్లు సంబంధించినటువంటి ఆటోమేటిక్ వెపన్స్ కూడా పూర్తి స్థాయిలో కూడా స్వాధీనం చేసుకున్నట్టు పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అయితే భారీగా కూడా వెపన్స్ అంటే వెపన్స్ చూస్తే దళ కమాండర్లు, పెద్ద పెద్ద లీడర్లు వాడేటువంటి ఇన్సాస్, AK-47 లాంటి వెపన్లు దొరికాయి కాబట్టి ఖచ్చితంగా కీలక నేతలు ఉంటారని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఒక షెల్టర్ జోన్ చేసుకున్నారు. అంటే ఆ దండకారణ్య ప్రాంతంలో మావోయిస్టులు ఈ మధ్య కాలంలో ఎక్కువ కూడా పోలీసు నిర్బంధం పెరిగింది. అనుగుణంగా కూడా క్యాంపులు కూడా పెడుతున్న నేపథ్యంలో ఒక ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా షెల్టర్ జోన్ చేసుకుని భారీ ఎత్తున మావోయిస్టులు ఆ ప్రాంతానికి చేరుకున్నట్టు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కేడర్ కానివ్వండి, కేంద్ర కమిటీకి సంబంధించిన నాయకులు అక్కడ ఒక కీలక సమావేశం అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వేసవి కాలంలో మావోయిస్టులు ఏ విధంగా తప్పించుకోవాలి, ఎందుకంటే ఈ 3 నెలలు కనుక మావోయిస్టులు తప్పించుకోగలిగితే పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ వర్షాకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ అడవి పచ్చగా ఉంటుంది కాబట్టి ఆ నీళ్లు కానీ ఇవన్నీ ఇబ్బంది ఉండదు. పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు మళ్ళీ ఒక పుంజుకునే అవకాశం ఉంది. అయితే ఈ వేసవి కాలం మాత్రం చాలా కీలకమైనటువంటి పరిణామం కీలకంగా తీసుకున్నారు. ఎందుకంటే ఈ వేసవి కాలంలో 3 నెలలు మాత్రం మావోయిస్టులు ఖచ్చితంగా గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. అడవి మొత్తం కూడా ఎండిపోయి ఉంటుంది. కనీసానికి వాళ్ళు తాగడానికి నీరు కూడా దొరకదు. అయితే ఈ నేపథ్యంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, ఎక్కడ ఉండాలనే దాని మీద ఒక కీలక సమావేశం ఆ ప్రాంతంలో జరుగుతున్నట్టుగా పోలీసులకైతే పక్కా సమాచారం రావడంతో కేంద్ర ఇంటెలిజెన్సీ వర్గాల నుంచి రావడంతో కూడా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. భారీ ఎత్తున కూడా కేంద్ర బలగాలు ఇటు సిఆర్పిఎఫ్ తో పాటు ఎస్టీఎఫ్, అదేవిధంగా అక్కడ ఉన్న ఏదైతుందో డిఆర్జీతో పాటు కోబ్రా, ఇవన్నీ కూడా పూర్తి స్థాయి కూడా కేంద్ర బలగాలు మొత్తం కూడా ఆ ప్రాంతాన్ని అయితే వేల సంఖ్యలో పోయి చుట్టుముట్టినట్టు పరిస్థితి పడుతుంది. అయితే మొదటగా మావోయిస్టులు అంటే ఒక్కో చోట కాకుండా ఒకే చోట గుంపులు కాకుండా దాదాపుగా ఏరియాకు సంబంధించిన దళాలు ఉంటాయి. ఏరియాకు సంబంధించిన దళాలు దాదాపుగా ఏదైతే ఉందో 100 మీటర్ల నుంచి 200 మీటర్ల దూరంలో ఒక్కొక్క దళం కూడా షెల్టర్ తీసుకున్నట్టు చేస్తుంది. అంతేకాకుండా సెంట్రీగా ఉన్న ఉంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళపై మొదట భద్రతా బలగాలు కాల్పులు చేసాయి. ఆ కాల్పులను ఏమంటే అప్రమత్తమైనట్టు మావోయిస్టు దళాలు మొత్తం కూడా తప్పించుకునే ప్రయత్నం కూడా చేసిందని చెప్పి చెప్తున్నారు. అయితే కీలక నేతలు మొత్తం కూడా తప్పించుకుని ఉంటారని చెప్పేసి కూడా పోలీసులు కూడా భావిస్తున్నారు. అందుకోసం ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా ఆ సెర్చింగ్ ఆపరేషన్ అయితే ఇంకా కొనసాగుతున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఇంకా భద్రతా బలగాలను కూడా భారీ ఎత్తున కూడా ఏదైతే ఉందో ఆ హెలికాప్టర్ల ద్వారా కూడా, అంటే ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా కూడా ఇంకా అదనపు బలగాలను కూడా అక్కడికి రప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే భారీ ఎత్తున మావోయిస్టులు ఉన్నారు. ఎందుకంటే అన్ని దళాలు మొత్తం కూడా సెంట్రీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వెపన్స్ దొరికినప్పుడు భారీ ఎత్తున ఆ ఇన్సాస్ లాంటి వెపన్స్ దొరికినప్పుడు కీలక నేతలు ఉంటారు. వాళ్ళు సెంట్రీగా ఉన్నారు కాబట్టి కీలక నేతలు తప్పించుకునే ఉంటే అవకాశం ఉంది. కొంతమందికి బుల్లెట్ గాయాలు కూడా అయినాయని చెప్పేసి కూడా పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతం అంటే తెలంగాణకు సరిహద్దు ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఈ రెండు జిల్లాలు కూడా ఆ బీజాపూర్, దంతెవాడ రెండు కూడా తెలంగాణ సరిహద్దు ప్రాంతం. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర పోలీసులు కూడా అప్రమత్తం అయ్యారు. ఎందుకంటే పూర్తి స్థాయి కూడా అక్కడ పూర్తిగా కూడా కేంద్ర బలగాలు మొత్తం కూడా ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టిన పరిస్థితి కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ వైపు, తెలంగాణ జిల్లాల వైపు రాకుండా ఉండడం కోసం పూర్తిగా కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ స్పెషల్ పార్టీ పోలీసులతో పాటు ఇక్కడ ఉన్నట్టు బలగాలు మొత్తం కూడా అప్రమత్తమై సరిహద్దు ప్రాంతంలో భారీ ఎత్తున కూడా కూమింగ్ అయితే నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే చనిపోయినట్టు మావోయిస్టులలో ఎవరున్నారు ఏంటనేది మాత్రం ఇంకా పోలీసులు ఏదైతే నిర్ధారణ చేయలేదు. పూర్తిగా కీలక నేతలు ఉండి ఉంటారని చెప్పేసి కూడా వాళ్ళైతే అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పక్కాగా కూడా ఆ ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే హిడ్మా నాయకత్వంలోనే అదంతా మీటింగ్ కొనసాగుతుందని చెప్పేసి కూడా పోలీసులకైతే అనుమానం ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది.
Right.
పూర్తి స్థాయిలో కూడా ఈ డెడ్ బాడీని గుర్తించిన తర్వాత అది ఎవరున్నారు, ఎవరు చనిపోయారు అనేది పూర్తిగా కూడా చెప్తామని చెప్పేసి పోలీసులు అయితే వెల్లడించినట్టు పరిస్థితి కనపడుతుంది. వరలక్ష్మి.